నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా సదాశివ్ నగర్ మండలంలోని భూంపల్లి గ్రామంలో శ్రీ అంబారీశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం ప్రథమ వార్షికోత్సవం గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. వేద పండితులు స్వామివారికి పాలాభిషేకాలు, కళ్యాణ మహోత్సవాలు నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మరి ఈ కళ్యాణ భాగంలో గౌరీ గణపతి ఆరాధన అయిన తర్వాత వాసుదేవ పుణ్యావాచనం. వాసుదేవ పుణ్యావాచనం అంటే ఇక్కడ మనం ఏర్పరచుకున్నటువంటి మండపము అన్నిటినీ కూడా శుద్ధి చేయడం జరుగుతుంది కనుక అందరూ కూడా ఒకసారి చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం నిర్విఘ్నం కురమే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మా మనసులో మీరు ఏ పని అనుకున్నా, ఎక్కడ ఏ పని మీద వెళ్ళినా ఆ పనికి ఎలాంటి ఆటంకం కలగకుండా నిర్విఘ్నంగా నెరవేరాలి. అయ్యా భగవంతా, మరి మేము చేస్తున్న చేస్తున్నటువంటి కళ్యాణములో తప్పులు గాని ఒప్పులు గాని ఏమున్నా కూడా నీ యొక్క కళ్యాణానికి అవిఘ్నం లేకుండా శుభంగా నిర్ నిర్విఘ్నంగా నెరవేరాలని చెప్పి గణపతికి నమస్కారం చేసుకోండి. ముదాకరాత్మమోదకం కళాధరా వసంతకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశిరేభ్యరక్షకం యథా సుతాసునాశకం నమామి తం వినాయకం యథా సుతాసునాశకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమ జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్షణ జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమ జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్షణ జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమ. ఓం భూః మహాగణపతిమావాహయామి
స్థాపయామి పూజయామి. ఓం భూః మహాగణపతిం ఆవాహయామి స్థాపయామి. ఓం భువః మహాగణపతిం ఆవాహయామి. ఓం స్వః మహాగణపతిం ఆవాహయామి. ఓం భూర్భువస్సువః మహాగణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అందరూ కూడా చెప్పండి. యా దేవి సర్వభూతేషు గౌరీ రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
యా దేవి సర్వభూతేషు గౌరీ రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దేవి నారాయణ నమోస్తుతే. అమ్మ, ఇప్పుడు అందరూ కూడా మనసులో శ్రీమాత్రే నమః అని మీ భర్త క్షేమంగా ఉండాలని చెప్పి ఏ పని మీద వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మా భర్త క్షేమంగా రావాలని చెప్పి ఆ అమ్మవారికి సంకల్పం పెట్టుకోండి అమ్మ. హ్రీంకారాధనగ విధాన సౌత్రీంగలాం బిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరాం గౌత్రాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక. ఆ బట్టలు స్వామివారు సమర్పిస్తున్నారు. అందరూ కూడా ఆ బట్టలకు ఒకసారి నమస్కారం చేసుకోవాలి. స్వామి బట్టల పశ్చిమ అపవిత్ర పవిత్రో వా గర్భావస్థాంగవాదివా సంప్రోక్షం పుండరీకాక్షాయ నమః. సంప్రోక్షణం కృత్వా ఇప్పుడు మనం చేస్తున్నటువంటి శ్రీ అంబారీశ్వర స్వామి వారి కళ్యాణ మండపం మీదకి వచ్చి ఉన్నారు.
శ్రీ అంబరీశ్వర స్వామి మహాక్షేత్రము, భూంపల్లి గ్రామము, సదాశివనగర్ మండలము, కామారెడ్డి జిల్లాలో ఈ యొక్క ప్రథమ వార్షికోత్సవము జరుగుతున్నది.
చాలా మంది వచ్చారు. అపవిత్రంగా ఉందని తెలియదు. కళ్యాణార్థం
ఈ యొక్క ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు తేదీలలో మూడు రోజుల్లో ఈ వార్షికోత్సవ కార్యక్రమం ఉన్నది.
అంటే శుద్ధిపోతుంది
నిన్న ఐదవ తారీఖున ఇక్కడ కలశాలతో అమ్మ స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది నూట ఎనిమిది కలశములతో.
స్వామి
ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణోత్సవం ఈ రోజు జరుగుతూ ఉన్నది. ఈ కళ్యాణోత్సవంలో ఈ మండలంలోని అన్ని గ్రామాల నుంచి ప్రజలు వచ్చి సుమారు ఒక పదివేల మందితో ఈ కార్యక్రమం ఇక్కడ దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ యొక్క కార్యక్రమము రెండు వేల సుమారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ క్షేత్రము ఇక్కడ ప్రతి పౌష్యమాసము పౌర్ణమి దినం దినమున ఇక్కడ జాతర కార్యక్రమం జరిగేది. అదేవిధంగా పోయిన సంవత్సరము పూర్తి రాతి కట్టడంతో సుమారు ఒక మూడు కోట్ల రూపాయలతో భక్తుల యొక్క విరాళాలతో ఈ యొక్క స్వామివారి యొక్క క్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈ క్షేత్రమునకు చాలా విశిష్టత కలిగి ఉన్నది. ఈ క్షేత్రం నందు ఆ యొక్క శివుడు అంబరీశ్వర స్వామి రూపంలో అంబ మరియు ఈశ్వరుడు ఇద్దరు కలిపితే అంబరీశ్వర స్వామి అనే ప్రఖ్యాతితో ఇక్కడ వెలసి ఉన్నాడు. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి కొంగు బంగారం అయినటువంటి ఈ యొక్క స్వామివారు భక్తుల యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చడం వల్ల భక్తులు స్వామివారిని ప్రగాఢంగా విశ్వసిస్తారు. పిల్లలు లేని వారికి సంతాన యోగము, అదేవిధంగా వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి యువకులకు, యువతులకు ఈ యొక్క స్వామివారి వల్ల కళ్యాణ యోగం అనేది కలుగుతూ ఉన్నది. అదేవిధంగా ఏదైనట్టయితే దారిద్ర్యము మరియు అనారోగ్యంతో బాధపడే వారందరూ కూడా స్వామివారికి మొక్కుకున్నట్టయితే స్వామివారి వారి యొక్క ఈ యొక్క వ్యాధులను, అదేవిధంగా వారి యొక్క దారిద్ర్యాన్ని కూడా దూరం చేస్తారనే ప్రగాఢమైనటువంటి విశ్వాసము చుట్టుపక్కల గ్రామాల్లో ఉండడం వల్ల ఈ స్వామివారిని దర్శించుకోవడానికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు.
సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇదే విధంగా జాతర జరుగుతున్నది. ఇక్కడ ఈ అంబరీశ్వర స్వామి టెంపుల్ అంటే ఈ మండలంలో పెద్ద టెంపుల్ అని పేరు పేరుగాంచిన టెంపుల్. శ్రీ అంబరీశ్వర స్వామి అంటే శివుడు పార్వతీదేవి కొలువైన క్షేత్రం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జాతర జరుగుతుంది. అగ్నిగుండాలు జరుగుతాయి, కలశాలు ఊరేగింపు జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు ప్రతి సంవత్సరము ఇదే విధంగా కొనసాగుతూ ఉంటాయి. ఓం నమః శివాయ.